రవి, మరోసారి ఆలోచించు. నీ మార్గం వల్ల అవినీతి పరుల అవినీతి పెరుగుతుందే తప్ప తగ్గనప్పుడు ఈ పనులెందుకు చెప్పు?
మరేం చేయమంటావు? అక్రమాలకు ఎదురు తిరిగితే దౌర్జన్యం అంటున్నారు, అవినీతికి ఎదురు తిరిగితే విప్లవం అంటున్నారు, అరాచకానికి ఎదురు తిరిగితే దేశద్రోహం అంటున్నారు. అందుకే ఈ మార్గం అవలంబిస్తున్నాను. అన్యాయం చేసి సంపాదించే వాళ్ళ నోళ్లు కొట్టి అన్యాయానికి బలైపోతున్న వాళ్ళకి పెడుతున్నాను.
అలాంటప్పుడు దారి దోపిడీ చేసే వాళ్ళకి నీకు తేడా ఏంటి?
నే చేసే పనికి నువ్వే పేరు పెట్టినా పర్వాలేదు, కానీ ఈ పని వల్ల కొంతమందికైనా మేలు జరుగుతుంది కదా.
తప్పు చేసింది కాక పైగా సమర్థన కూడానా?
అంటే నే చేసింది తప్ప?
లేకపోతే పెద్ద గొప్ప?
అవును, గొప్ప కాక.
ఏమిటి గొప్ప?
నువ్వు మాట్లాడే తప్పు.
నువ్వు చేసిందే తప్పు.
నువ్వు మాట్లాడే తప్పు.
నువ్వు చేసిందే తప్పు.
మీ పోట్లాట కాస్త ఆపండమ్మా. ఏ రవి, రేపు పెళ్ళైనా కూడా ఇలాగే పోట్లాడుకుంటారా ఏంటి?
ఏమిటి, ఈయన గారితో పెళ్ళా?
ఏ నాకే ముప్పై రెండు పళ్ళు, రెండు కాళ్ళు, రెండు చేతులు.
కొద్దిగా కోపం, మరి కొద్దిగా ఆవేశం, ఇంకొద్దిగా ఉద్రేకం, అంతేగా?
అలా ముచ్చటగా మాట్లాడుకోండి. ఏ రవి, అమ్మాయి నీ కోసం ఎంతకాలం ఎదురు చూస్తుందయ్యా. నా మాట విని త్వరగా పెళ్లి చేసుకోండి.
తప్పకుండా చేసుకుంటాను.
మరి ఇంకే ముహూర్తం పెట్టిస్తాను.
మా పెళ్లి జరగాలంటే మీ అమ్మాయికి ఉద్యోగమైనా పోవాలి, లేదా నాకు ఉద్యోగమైనా రావాలి.
నాకు ఉద్యోగం పోవడం పెద్ద సమస్య కాదు, కానీ నీకు ఉద్యోగం రావడం ఈ జన్మలో జరిగే పని కాదు.
అప్పుడు ఇద్దరు నిరుద్యోగులు అవుతాం. హాయిగా సంసారం చేస్తూ అఖిల భారత నిరుద్యోగుల సంఘానికి మెంబర్లు సప్లై చేద్దాం.
నువ్వు ఇలాగే మాట్లాడుతుండు, మరో నెల చూసి నువ్వే కట్టావని తాళి నా మెళ్ళో నేనే కట్టేసుకుని ఈయనే నా మొగుడని అందరికీ చూపిస్తాను.
ఏనండి, మొత్తానికి మన అబద్ధాలు మంచి పాట ఇచ్చాడు.
దీని ఏముంది సార్, తమలాంటి వారి కోసం దేశంలో బ్రాందీ, విస్కీ, రమ్ము నదులై పారుతుంటే దానిలోంచి ఒక్క బకెట్ తీసుకొచ్చి మేము ముందుంచే అంతే. అరే బా, ఇంకో బాటిల్ తీసుకో.
ఏండి ఇంకో బాటిల్ అంట.
సైలెంట్ సైలెంట్, లోపల ఎస్ఐ గారు ఉన్నారు, సైలెంట్ కొట్టండి.
B L A C K black, W H I T E white, B L A C K black, W H I T E white, black and white, black and white, black and white.
ఏదో నీ చదువు మందు సీసాలతో మొదలెట్టావా?
పెద్దోళ్ళంతా ఈ దీపాల కింద చదువుకొని గొప్ప అయ్యారంట. నేను మందు సీసాల మీద ఉన్న అక్షరాలు చదువుకొని గొప్ప అయిపోతాను. ఇప్పటికే ఆయన సగం ఇంగ్లీషు.
అబ్బా,
లోపల ఎస్ఐ గారు ఉన్నారు, సైలెంట్ కొట్టండి. నేను గనక రిపోర్టు బలంగా రాసి ఉండకపోతే కేసులో ఇరుక్కొని చచ్చుండే కదయ్యా.
ఆ కేసులో అటు రాయమని ఐడియా ఇచ్చింది ఎవరు? నేను కాదు.
చాలు చాలే ఊరుగా. అసలు ఈయన కేసుని మొత్తం తిరగేసి అటెంప్ట్ మర్డర్ కేసు కింద తయారు చేయడానికి ఐడియా ఇచ్చింది నేను. I'm regret. ఏ కేసుకైనా మేము సర్టిఫికేట్ ఇవ్వకపోతే మీరిద్దరూ మా హాస్పిటల్లో పినాయిల్ చల్లుకుంటూ బతకాలి.
రేయ్, ఏం కుషా, ఆసుపత్రిలో పినాలతో పాటు మంచాలు అమ్ముకునే నువ్వు కూడా మమ్మల్ని అంటాంట్రా?
ఏ నువ్వు మాత్రం దొంగలు పెట్టే కూర అమ్ముకొని మోటార్ సైకిల్ కొనలేదా? దొంగ బంగారం కేసులో బంగ్లా కట్టిస్తలేదా?
నువ్వు మాత్రం తక్కువ తిందంటే ఆసుపత్రిలో మందులన్నీ తీసుకెళ్లి మీ బామ్మర్తో మందులు షాప్ పెట్టిలా.
నవనీతం మిస్టర్ మహానంది చూడండి, నిజాయితీ విషయంలో మనం ముగ్గురు ఎవరికి ఎవరని తీసుకోం. కాకపోతే మంది ఎక్కువైతే అవినీతి వామిటింగ్ అయిపోతుంది. కాబట్టి let us go at once. A అబదే taxi bill taxi.
No no, I won't come. I will shoot him.
You can't shoot me, but I can kill you because I am a doctor.
I got pistol at home.
I got so many varieties of knives.
అయ్యా, మీరు పెద్ద పెద్ద మేధావులయ్యా, గొప్ప గొప్ప చదువులు చదువుకున్న వాళ్ళయ్యా. మీలో మీరు ఒకరినొకరు చంపుకొని దేశాన్ని చంపుకోండి అయ్యా బాబు. జనాన్ని చంపడానికి మీకు లైసెన్స్లు ఉన్నాయి, జనాన్ని చంపండి, జనాభా సమస్య తగ్గించండి. Kill the people, save the country. Kill the people, save the country. Kill the people, save the country.
Yes, we have to save the country. Save the country. Save the country. Save the country.
I also save the country.
రేయ్, కొడుకుని బ్యాందీ కొట్లో పెట్టిన తర్వాత పొల్లై పని హాయిగా ఉంది.
రిక్షా వస్తావా?
ఆ
ఆగరా ముసలి నా కొడక, పొద్దు నుంచి బీడీలు కూడా బేరాలు దొరక నేసత్తా ఉంటే ఏడకెళ్ళాలి బాబు. ఒరే ఒరే ఏంద్రా ఇదే మందు కానీ కొట్టావా?
అవును కొట్టాను. పెద్దోళ్ళంతా ఏ రాసుకుని కంట్రీని సేవ్ చేస్తున్నారంట, అందుకే కొట్టాను. అవును, అయినా ఇవన్నీ అడగటానికి నోరా?
అమ్మ నీ అమ్మ, ఒరే నా కొడకా, నేను నీ బాబునరా.
నా బాబు అయితే నన్ను బడికే పంపించుండేవావి, బార్కెందుకు పంపిస్తా? ఇప్పుడైనా పర్వాలేదు, బళ్ళోకి వెళ్తే రెండేళ్ళకి కానీ ఇంగ్లీషు బార్లో రెండు నిమిషాల్లో వచ్చేసింది. <laughs> కాసు కొట్టడం ఇంగ్లీషు మాట్లాడటం, కాసు కొట్టడం ఇంగ్లీషు మాట్లాడటం. I speak English.
నిన్ను
Stop. I drink. I know lawyer, doctor, S I. నా మీద చెయ్యెత్తితే అటెంప్ట్ మర్డర్ కేసెట్టి బొక్కలో దోయిస్తాను. Be careful.
అమ్మ నీ అమ్మ, నా మీదే మటర్ కేసు పెట్టిస్తావురా? రిక్షా బండి టైర్ అంత లేవు, నీకు మందు కావాల్సి వచ్చిందిరా. మందు మందు పద కూకో కూకో.
ఆగా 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 ఆగా. నా ఇంగ్లీష్ దిగిపోతుందో, నా ఇంగ్లీష్ దిగిపోతుందో, నా ఇంగ్లీష్ దిగిపోతుందో, నా ఇంగ్లీష్ దిగిపోతుందో, నా ఇంగ్లీష్ దిగిపోయింది.
చెడు వినకు, చెడు కనకు, చెడు అనకు. ఇది మహాత్ముని సూక్తి.
టీచర్, చెడు ఏదో తెలుసుకోకుండా కళ్ళు చెవులు నోరు మూసుకుంటే అది చెడు అని ఎలా తెలుస్తుంది టీచర్?
చాలా మంచి ప్రశ్న వేశావు. అదే నేను చెప్పబోయేది. చూసి అది చెడు అని తెలుసుకొని మీరందరూ అలా చేయకుండా ఉంటే చాలు.
ఎంత బాగుందోరా.
ఏమిటివి? ఈ బుక్స్ ఎక్కడివి చెప్పండి.
అది సూర్యప్రభ టీచర్ అద్దె కొట్లో తెమ్మంటే తెచ్చాను టీచర్, మాకేం తెలీదు.
ఏమిటివి?
అంత చదువుకున్నావు, అవేమిటో తెలియవా? పెళ్లి కాని దానివి పనికొస్తే ఉంచు.
షటప్! ఒక టీచర్గా ఇది నువ్వు చేయాల్సిన పనేనా? పిల్లల చేత ఈ పుస్తకాలు తెప్పిస్తావా?
ఏం తెప్పిస్తే ఇది నీ స్కూల్ కాదు దబాయించడానికి. అయినా పిల్లలు చూస్తే ఏం, ఇది సెక్స్ ఎడ్యుకేషనేగా.
సూర్యప్రభ, సమర్థించుకుంటున్నావా? వాళ్ళు నైతికంగా ఎంత పతనమవుతారో ఆలోచించావా? పిల్లలు మంచి పుస్తకాల మధ్య, మంచి స్నేహితుల మధ్య పెరగాలి గాని ఇలాంటి చెత్త సాహిత్యం మధ్య కాదు. పిల్లలకి మంచి చెప్పడం నేర్పడం చేతకాని నువ్వు ఈ వృత్తికి అగౌరవం తీసుకురాకో. ఈ ఉద్యోగానికి రాజీనామా ఇచ్చి ఇంట్లో కూర్చొని పుస్తకాలు చూసుకో. పిల్లల భవిష్యత్ అయినా బాగుపడుతుంది.
ఎవడా ఎవడా నా మీద చెప్పింది? చెప్పండి చెప్పండి, ఎవడా?
టీచర్!
టీచర్ టీచర్, నా బ్యాగ్లో పెన్ ఎవరో కాజేశారు టీచర్. ఎవరిని అడిగినా చెప్పట్లేదు టీచర్.
బాయ్స్ అండ్ గర్ల్స్ అందరూ ఇలా వచ్చేయండి. స్టూడెంట్స్, శ్రీధర్ పెన్ కనిపించడం లేదట, ఎవరు తీశారో చెప్పండి. ఎవరూ తీయకపోతే పెన్నేమైపోతుంది? పిక్నిక్ వచ్చేది ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి కానీ దొంగతనాలు నేర్చుకోవడానికి కాదు. నిజాయితీగా చెప్పండి, మీలో ఎవరు పెన్ తీశారు?
మీకు నిజాయితీ విలువ తెలీదు. తెలిస్తే మీలో దొంగ ఎవరో వచ్చి చెప్పేవారు. కూర్చోండి, మీకు నీతి కథ చెప్తాను. కోసల దేశం రాజుగారు తన పరిపాలనలో ప్రజలు ఏ విధంగా జీవిస్తున్నారో తెలుసుకోవడం కోసం మారు వేషంలో బయలుదేరాయట. ఒక ఊరి వెలుపల కాడికి ఓవైపు ఎద్దును ఓవైపు భార్యను కట్టి పొలం దున్నే రైతుని రాజుగారు చూశారట. దానితో రాజుగారికి ఒళ్ళు మండిపోయి, ఏవయ్యా పెద్ద మనిషి, అసలు నీకు బుద్ధుందా, ఆడకూతురిని ఇలా కష్టపెడతావా అని కోపడ్డారట. అప్పుడు రైతు, అంతగా చూడలేని వాడివి వచ్చి సాయం చేయరాదా అన్నట. వెంటనే మారువేషంలో ఉన్న రాజుగారు కాడిని భుజాన వేసుకుని పొలమంతా దున్నేశాయట. కొన్నాళ్లకు ఆ పొలంలో రాజుగారు దున్నిన భాగంలో ముత్యాలు పండాయట. ఆ ముత్యాలు తన కష్టఫలితం కాదని రైతు వాటిని రాజుగారి దగ్గరికి తీసుకెళ్లాయట. ఒకరి కష్టం నాకు అక్కర్లేదు, నా పొలం దున్నిన వాని వివరాలు నాకేం తెలియవు, అందుకని ఈ రాజ్యానికి ప్రభు అయిన మీకే ముత్యాలు చెందటం న్యాయం అన్నాయట. వెంటనే రాజుగారు రైతు నిజాయితీని మెచ్చుకొని ఆ ముత్యాల్ని నువ్వే ఉంచేసుకో అన్నాయట. రైతు ఎంతమాత్రం దానికి ఒప్పుకోలేదట. అప్పుడు రాజుగారు రైతు భార్యకి పసుపు కుంకాలుగా ఆ ముత్యాల్ని బహుకరించాయట. కథంతా విన్నారుగా, ఇప్పుడు చెప్పండి కథలో నీతేమిటో.
మనిషిలో నీతి నిజాయితీ ఉంటే రైతుకులాగే లాభం కలుగుతుంది టీచర్.
నన్ను క్షమించండి టీచర్, ఆ దొంగతనం చేసింది నేనే.
వెరీ గుడ్, నిజాయితీగా చేసిన తప్పును ఒప్పుకున్నందుకు నీకు రెండు చాక్లెట్లు ప్రెజెంటేషన్. ఇప్పుడు శ్రీధర్ పెన్ శ్రీధర్కిచ్చి తీసుకో.
టీచర్, ఎవరికైనా ఏదైనా వస్తువు దొరికితే ఆ రోజుల్లో రాజులున్నారు కాబట్టి రాజులకి ఇచ్చారు. ఇప్పుడు రాజులు లేరుగా, ఇంకెవరికి ఇవ్వాలి?
ఈ రోజుల్లో రాజులంటే గవర్నమెంట్ కాబట్టి గవర్నమెంట్కే ఇవ్వాలి.
గవర్నమెంటా? గవర్నమెంట్ని మన ఊళ్ళో ఎప్పుడు చూడలేదే.
ఎప్పుడు చూడకపోవడం ఏమిటి? కలెక్టరు, తహసీల్దారు, పోలీసులు వీళ్ళందరూ గవర్నమెంటే.
అయితే మా నాన్న గవర్నమెంటే.
ఏం టీచర్, వీళ్ళ నాన్న గవర్నమెంటా?
అవును, వాళ్ళ నాన్న ఎస్ఐ కాబట్టి గవర్నమెంటే. డ్రైవర్, ఏమిటి రిపేరా?
అవునమ్మా, మెయిన్ ప్లేట్ కట్ అయింది, చాలా టైం పడుతుందమ్మా.
చాలా టైం పడుతుందా?